ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రేపు జరగబోయే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శంఖారావం కార్యక్రమంలో విజయవంతం చేయాలని సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం తెలియజేశారు. రాష్ట్రం బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయాలని, ఇందులో భాగంగా రేపు మా నాయకులు నారా లోకేష్ శంఖారావం పూరించడం జరుగుతుందని, ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ సంసిద్ధమని వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలియజేయడమే ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని నెలవల సుబ్రహ్మణ్యం తెలియజేశారు.
బాగుంది, దగ్గర నుంచి పెట్టుకోండి.
కొనసాగించాలని చెప్పని ప్రయత్నంలో ఉంటే మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసిన దానివల్ల పాదయాత్ర కొనసాగించలేకపోయారు. మరి ఏదేమైనా ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మీద, వైసీపీ పార్టీ మీద ఒక దండయాత్ర కొనసాగించిన విషయం మీకు అందరూ కూడా తెలుసు. రేపటి నుంచి పూరించే శంఖారావం ద్వారా కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని అప్రమత్తం చేసి జరగబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వారి మద్దతును కూడగట్టేదానికి లోకేష్ బాబు గారు ఇచ్చాపురం నుంచి శంఖారావం రేపు పూరిస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన రావాలంటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలన్నా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రంలో పరిపాలనకు సమర్థుడు, పరిపాలనా దక్షుడు అని చెప్పని అందరికీ ఇప్పటికే ఒక అవగాహన వచ్చింది. అందుకే ఇప్పుడు ఎన్నికలు జరిగినా వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ పార్టీని ఇంటికి పంపించడం ఖాయం అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి శంఖారావం యాత్ర దిగ్విజయంగా జరగాలని, ఆయనకి ఆయురారోగ్యాలు కలగాలని చెప్పని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.